గెలిచినట్టే.
రైట్. వెంకటరెడ్డి గారు, మీరు ఇంకా బీజేపీ చేసినటువంటి ఏవో ఇతర కార్యక్రమాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తే నేను ఇందాక అడ్డుకున్నాను. సరే, అవి కంటిన్యూ చేయండి, తర్వాత శేషు గారితో మాట్లాడదాం త్వరగా, క్విక్గా.
ఇప్పుడు ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పిన బిల్స్ కాకుండా భారతదేశంలో చాలా వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ నడుస్తూ ఉన్నాయి, వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అంత్యోదయ సిద్ధాంతం ఏదైతే దానికి దానికి అనుగుణంగా మేమంతా కూడా భారతీయ జనతా పార్టీ గారు, కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముందుకు వెళ్తా ఉన్నారు. సో దాంట్లో ఇంతకుముందు ఏంటంటే ఆవాస్ యోజన మనకు తెలుసు, దగ్గర దగ్గర ఇప్పుడు నాలుగు నాలుగు కోట్ల రెండు ఇరవై లక్షల మందికి
ఏ రెడ్డి గారు, ఇది అంతెందుకు నాకు సీక్రెట్ చెప్పరాదు పోయి, అదాని ఎట్లా కావాలి నువ్వు నేను.
మనం కూడా అవుదాం అన్న, మనం కూడా అవుతాం, కొన్ని రోజుల్లో అవుదాం మనం కూడా. దా సో డెఫినెట్ గా
పట్టుదల ఉండాలంటారేమో.
చాలా మంది సీక్రెట్ అన్నారు, లైవ్ లో అడుగుతున్నారు.
ఎందుకు ఉండకూడదు, ఎందుకు మనం కూడా బిజినెస్ చేసుకోవచ్చు కదా, అందరు బిజినెస్ చేసుకున్నట్టు మనం కూడా చేసుకోవాలి. ఏ విధంగా ఆ క్లూస్ కూడా మనం కూడా తెచ్చుకుందాం, పోయిందేముంది
అంటే ఏదో
కేసీఆర్ వ్యవసాయం చేస్తే కోటి రూపాయలు వచ్చినాయట, ఆ సీక్రెట్ చెప్పకుండా వెళ్ళిపోయిండు.
ఆ సీక్రెట్స్. సో నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఈ దేశానికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ డెవలప్మెంట్, ఇప్పుడు చూడండి రైల్వేస్ కానీ హైవేస్ కానీ లేకపోతే ఎయిర్వేస్ కానీ ప్రతి ఒక్కటి కూడా ముందుకు పోతా ఉన్నాయి. దగ్గర దగ్గర రెండు వేల పద్నాలుగు కంటే ముందర పన్నెండు కిలోమీటర్లు రోజుకు రోడ్డు వేస్తే ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ఏడు కిలోమీటర్లు రోడ్డు వేస్తా ఉన్నారు హైవేస్ మీద. సో రైల్వేస్ కూడా వేగంగా వృద్ధి చెందుతా ఉన్నాయి, రకరకాల రైల్స్ వస్తా ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్ వస్తా ఉన్నాయి, ఫ్లైట్స్ పెరిగాయి. ఉదాహరణలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఫ్లైట్ లో తిరుగుతూ ఉన్నారు, cheapest cheapest of the cheapest fare తోటి కూడా. సో ఇది ఒకటే కాదు, చాలా వరకు ఈవెన్ గ్రామీణ వ్యవస్థ కూడా గ్రామీణ వ్యవస్థ కూడా బాగుపడతా ఉంది. అక్కడ గ్రామీణ అభివృద్ధి అంతా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతూ ఉంది. ఆయుష్మాన్ భారత్ అనేది మీరు చూడండి, ఐదు లక్షల రూపాయల వరకు ఏదైతే ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నారో అది డెఫినెట్ గా అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే.
సరే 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 వెంకటరెడ్డి గారు, సర్లేండి. ఇప్పుడు లిస్ట్ అంతా చదువుతూ పోతే టైం అవుతుంది, కానీ ఒక విషయం ఒక విషయం స్ట్రైట్గా చెప్పండి, ఒక విషయం స్ట్రైట్గా చెప్పండి.
ఆవాస్ యోజనతో పాటుగా, ఉజ్వల యోజనతో పాటు
అనుకున్న లక్ష్యాలను బీజేపీ సాధించగలిగిందా? ఇంకా టైం పడుతుందా అంటే ఏం చెప్తారు?
టైం డెఫినెట్ గా అండి, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా చేయలేదు, ఎవరు కూడా చేయలేరు కూడా. ఇంకా టైం పట్టుద్ది, టైం పట్టుద్ది.
ఓకే.
ఇప్పుడు ఈ నెక్స్ట్ ఈ ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఇంతకుముందు దిలీప్ గారు చెప్పారు ఈసారి రెండు వందల నలభైకి వచ్చిన సీట్లు రెండు వందల నలభై వచ్చినాయని చెప్పి, దాంట్లో ఒక ఇది ఉంది, వాళ్ళ సీక్రెట్ చెప్తాను నేను. వాళ్ళు ఎట్లా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇక్కడి నుంచే మొదలు పెట్టారు. ఏమంటే నాలుగు వందల సీట్లు వస్తే భారతీయ జనతా పార్టీకి రిజర్వేషన్లు తీసేస్తారు, రాజ్యాంగం మారుస్తారని దేశం మొత్తం కూడా చెప్పారు. వాళ్ళకి వచ్చేది యాభై సీట్లే, నలభై ఐదు యాభై సీట్లు రావాలి. కానీ ఇదంతా చెప్పే వారికి మొత్తం ఏమైందంటే టోటల్ గా జంగనే పూర్ కొంతమంది బీద వర్గాలు ఉంటారు, వాళ్ళు కూడా నమ్మి అరే కాంగ్రెస్ పార్టీకి వేస్తే బెటర్ ఏమో అన్న ఆలోచనతోటి ఆ తొంభై తొమ్మిది వంద సీట్లు వచ్చినాయి తప్పితే వాళ్ళకి ఆ సీట్లు వచ్చేవి కావు. సో దాంట్లో కొంత మా ఫెయిల్యూర్ ఉన్నా కూడా డెఫినెట్ గా మనం చూసిన ఎలక్షన్స్ లో మహారాష్ట్రలో కానీ, మహారాష్ట్రలో ఎంపీ ఓడిపోయి ఎంపీస్ తక్కువ వచ్చిన ఎంపీ సీట్లు, తర్వాత హర్యానాలో, తర్వాత ఢిల్లీలో మనం చూడండి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లు అసెంబ్లీ ఎలక్షన్లు ఏ విధంగా పుంజుకున్నాం, ఏ విధంగా గవర్నమెంట్ ఫామ్ చేసాం. డెఫినెట్ గా ఒక్కసారి మేము మళ్ళీ అనలైజ్ చేస్తే మాత్రం ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఇక్కడ ఇక్కడ ఇంకో ఇంకొక విషయం ఇంకొక విషయం వెంకటరెడ్డి గారు, ఇంకొక విషయం కూడా, ప్రాంతీయ పార్టీలను పూర్తిగా తుడిచిపెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తోంది అనేటువంటి ఆరోపణ కూడా బలంగా ఉంది.
చెప్పు.
మీరు వినుంటారు, నేను నేను చెప్తాను.
ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు అనేది కుటుంబ పార్టీల కుటుంబ పార్టీలు. ఎందుకంటే మీరు చూసారు, ఈ తెలంగాణ రాష్ట్రమే తీసుకుందాం పోనీ. ఈ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది ఎందుకండి? ఒక మూడే మూడు ఉన్నాయి మనకి, నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అని చెప్పేసి. ఎక్కడైనా సాధ్యమైనవా? ఈ మన మన ప్యానెల్లో అడగమని చెప్పండి, ఎక్కడైనా సాధ్యమైనయా? కుటుంబం బాగుపడ్డదా లేకపోతే తెలంగాణ ప్రజలు బాగుపడ్డారా? చెప్పని చెప్పండి పోనీ.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగా చాలా బాగా క్వశ్చన్ చేశారు.
సో ఇది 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 ఇదే
మీతో పాటే పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీలో చంద్రబాబు గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు బామర్ది బాలకృష్ణ గారు ఇంతమంది ఉన్నారు. అది కుటుంబ పార్టీ కాదా? ఆ పార్టీతో కలిసి అలా ముందుకెళ్లారంటే దీనికేం సమాధానం చెప్తారు?
నేను అనేది ఏంటంటే కుటుంబ పార్టీ అంటే ఆయన బాలకృష్ణ గారు ఎప్పటి నుంచో ఉన్నారు, ఇప్పుడు కాదు కదా, కొత్త కాదు కదా, ఆయన ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. సో వీళ్ళు వచ్చింది ఎప్పుడు? ఈ కేటీఆర్ వచ్చింది ఎప్పుడు, లేకపోతే కవిత వచ్చింది ఎప్పుడు, లేకపోతే ఇంకొకరు వచ్చి కాదు.
అంటే వీ ఆహా ఇప్పుడు పాపం పాపం సరే వారు ప్యానల్లో లేరు.
కుటుంబం అంటే కుటుంబం అంటే ఏ కుటుంబం
లే లేదు ఒక వారు ప్యా
ఏ కుటుంబం చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకే ఇప్పుడు ఐదుగురికి ఉద్యోగాలు వచ్చినా లేవా?
ఎవరో మ్యూట్లో పెట్టుకోండి.
మీరు ఒప్పుకుంటారా ఇవ్వాలని ఒప్పుకుంటారా? పోనీ ఎక్కడైనా సరే చెప్పండి, కేసీఆర్ కుటుంబంలో ఐదుగురు ఉద్యోగాలు వచ్చినాయి, మీరు ఒప్పుకుంటారా?
సరే ఇవ్వాలని మనం ఎందుకు ఒప్పుకుంటాం?
పోనీ మీడియా పరంగా ఒప్పుకుంటారా? ప్రజలు ఒప్పుకుంటారా? ఇక లేరా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగం చేసిన వాళ్ళు? వాళ్ళకే రావాలా ఉద్యోగాలు?
రెడ్డి గారు,
వాళ్ళకే, మంత్రులు వాళ్ళకే,
అంటే
రెడ్డి గారు,
వంద ఎకరాలు
ప్రజాస్వామ్యబద్ధంగా
ఓ రెడ్డి గారు,
వాళ్ళకే, వెయ్యి కోట్లు వాళ్ళకే,
ఇప్పుడు హరీష్ రావు
రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు ఒక్క నిమిషం.
ఏం సంపాదించినా వాళ్ళకేనా? ఇక ఎవరు కనపడరా వాళ్ళకి? నేను అనేది ఏంటంటే
పాపం కేసీఆర్ కుటుంబంలో ఐదుగురి కన్నా ఉద్యోగాలు వచ్చినాయి, మీ దగ్గర ఇద్దరే కదనే,
ఎక్కడ
మీ దగ్గర ఇద్దరే ఉన్నారు.
ఎవరు అంటున్నారు?
మోడీ అంటే
అమిత్ షా అంటారేమో.
నేను అంటే వీళ్ళు కుటుంబ కుటుంబ వారసత్వం నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా, వీళ్ళు కష్టపడి వచ్చిన వాళ్ళు, ముందు నుంచి కార్యకర్తగా పనిచేసుకుంటూ దేశ ప్రజలకి ఏం చేయాలో ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో వచ్చిన వాళ్ళు అంతా కూడా.
అమిత్ షా.
వీళ్ళలా కాదు కదా, ఉద్యమ పార్టీ పెట్టుకొని వందకు వందల కోట్లు దండుకోవాలి, వేల ఎకరాలు తీసుకోవాలనే ఆలోచనతో రాలేదు కదా. మన ధరణి ఒక ధరణి ఒకటే సరిపోద్ది. ధరణి చూస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బోలెడన్ని బయటికి తీస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, కానీ ఏం చేయలేదే.
సరే సర్లేండి సర్లేండి తెలంగాణ వాళ్ళ తెలంగాణ ఫెయిల్యూర్స్ గురించి చర్చ కాదు ఇప్పుడు. సరే సరే తెలంగాణ తెలంగాణ ఫెయిల్యూర్స్ గురించి అసలు చర్చే కాదు, తెలంగాణ రాష్ట్రం గురించి చర్చ కూడా కాదు.
అంటే నేను ఎగ్జాంపుల్ చెప్పిన ఎగ్జాంపుల్ చెప్పిన తెలంగాణ రాష్ట్రం ఏ ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉందో, భారతదేశం అంతా కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుకు పోతా ఉన్నాయి.
సరే ఓకే ఓకే
ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనకు కనపడుతున్నాయి.
రైట్ ఓకే.
ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ డెవలప్ అండర్ డెవలప్డ్ అదంతా కూడా. ఇప్పుడు చూడండి, మీరు ఎలా వెళ్ళి చూడండి ఏ విధంగా డెవలప్ అవుతుందో. నేను అనేది ఏంటంటే ఇదొకటే బీహార్ కానీ మిగతా రాష్ట్రాలు.
ఏముంది లేదు, దక్షిణాది దక్షిణాది రాష్ట్రాల డబ్బులన్నీ అక్కడ పెడుతున్నారని కదా దక్షిణాది రాష్ట్రాల బాధ, తీసుకెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఇస్తున్నారని.
అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతా, పోనీ ఒక క్వశ్చన్ అడుగుతా, దీనికి ఆన్సర్ మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నారు కాబట్టి. సరే, హైదరాబాద్ లో ఇన్కమ్ వస్తా ఉంది, హైదరాబాద్ ఇన్కమ్ ను ఆదిలాబాద్ లో పెడితే తప్ప?
నా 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 సమాధానం కాదు, నా ప్రశ్న కాదు, నా సమాధానము కాదు, ఇక్కడ ఇక్కడ పార్టీలది.
చెప్పండి. అదే మిగతా పార్టీ పార్టీ పార్టీలకు కూడా చెప్తున్నా నేను. హైదరాబాద్ లో హైయెస్ట్ ఇన్కమ్ వస్తా ఉంది, ఆదిలాబాద్ లో ఆదిలాబాద్ అండర్ డెవలప్డ్, అక్కడ ఖర్చు పెట్టొద్దా డెవలప్ చేయొద్దా చెప్పని చెప్పండి.
పార్టీలు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళే చెప్పండి చెప్పండి. నేను అనేది ఏంటంటే ఒక దగ్గర వస్తుంది, ఒక దగ్గర రాదు.
ఓకే
వాళ్ళని వదిలేసుకుందామా? అదే అండర్ డెవలప్మెంట్ ఉందా ఉంచ ఉంచుదామా? వాళ్ళ తిండి లేకుండా ఉంచుదామా?
ఓకే
వాళ్ళకి ఇండ్లు కట్టించొద్దా? వాళ్ళకి ఎలక్ట్రిసిటీ ఇవ్వద్దా? ఉద్యోగాలు ఇవ్వద్దా?
ఉంచమా ఆ పక్క రాష్ట్ర స్టాలిన్ గారు ఉంచమనే చెప్తున్నారు పాపం.
ఇవన్నీ కూడా ఏంటంటే ఈక్వల్ గా బ్యాలెన్స్డ్ గా డెవలప్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది, డెఫినెట్ గా ఉంటుంది.
రైట్ రైట్ సరే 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 ఒక్కసారి శేషు గారితో మాట్లాడదు. శేషు గారు, సరే అల్టిమేట్గా.